వైభవోపేతంగా ద్రాక్షారామంలో మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి రథోత్సవం. పంచరామ క్షేత్రం ద్రాక్షారామంలో శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది.
ఈ నెల ఇరవైవ తేదీన దివ్య కళ్యాణం అనంతరం స్వామి అమ్మవార్లు రథారూఢులై ద్రాక్షారామపుర వీధుల్లో అశేష భక్త జనానికి దర్శన భాగ్యం కలిగించడంతో స్వామి అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు పులకించిపోయారు. రథోత్సవం శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం రథయాత్ర ప్రారంభమైంది. ఈ రథయాత్ర ఆంధ్ర బ్యాంకు వీధి మీదుగా వేలంపాలెం గ్రామం నుండి సూర్యవీధి మీదుగా మార్కెట్ నుండి యానం రోడ్డులో గల వేగయమ్మపేట మండపం వద్దకు చేరుకుంది. ఈ రాత్రి స్వామి అమ్మవారు అక్కడే బస చేసి ఉదయం తిరిగి ఆలయానికి రథంపై చేరుకుంటారు. అత్యంత పవిత్రమైన రథోత్సవాన్ని తిలకించిన ప్రతి భక్తునికి ఆ మహాశివుని దివ్య ఆశీస్సులు ఉంటాయని ఆలయ పండితులు మైలవరపు శ్రీమన్నారాయణ తెలిపారు. రథయాత్ర దిగ్విజయంగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ కార్యనిర్వహణాధికారి పితాని తారకేశ్వరరావు తెలిపారు. ఈ రథయాత్రలో పాల్గొన్న ప్రతి భక్తునికి దేవాదాయ శాఖ తరపున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
నమః. ఆంధ్ర రాష్ట్రంలోనే కాక దేశంలోనే దక్షిణ కాక దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన తూర్పుగోదావరి కోనసీమ జిల్లాలో ఉన్న ద్రాక్షారామ దివ్యక్షేత్రంలో శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారు పంచారామ క్షేత్రంలో ఒకటిగా, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతూ వచ్చిన భక్తులందరికీ కూడా వారి మనోభీష్టాలు సిద్ధింపజేస్తూ ఉన్నారు. అటువంటి దివ్యక్షేత్రంలో భీమేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం మొన్న భీష్మ ఏకాదశి నుండి రేపు పూర్ణిమ వరకు కూడా ఐదు రోజులు పాంచాహ్నిక దీక్షతోటి ఎంతో వైభవంగా ఈ క్షేత్రంలో దివ్య కళ్యాణ మహోత్సవం జరిగి ప్రతిరోజు కూడా నిత్యోత్సవంగా ఈ ఐదు రోజులు వాహన సేవలు, ఉదయం సాయంకాలం వాహన సేవలు. ఈరోజు ప్రత్యేకించి రథోత్సవం. రథంతు శివం దృష్ట్వా కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిచ్యతే అని శాస్త్ర ప్రమాణం. అంటే రథం మీద ఉండగా ఈశ్వర శంకరుణ్ణి కానీ విష్ణుమూర్తి అంటే మాధవుని కానీ ఎవరైతే దర్శిస్తారో వారికి పునర్జన్మ ఉండదని శాస్త్రం చెబుతోంది. కాబట్టి అటువంటి రథోత్సవం ద్రాక్షారామ భీమేశ్వరుడికి ఈ రోజును ఇక్కడ ప్రారంభమయ్యి ఇప్పుడు ఆల్రెడీ రథ రథోత్సవం జరుగుతోంది. ప్రస్తుతం ఈ రథం వెలంపాలెం గ్రామం నుంచి ఇలా ద్రాక్షారామ సూర్య వీధి గుండా వేగాయమ్మపేట గ్రామం, పొరుగురు గ్రామం వెళ్ళి ఈరోజు స్వామివారి రాత్రి అక్కడ శయనించి మరలా రేపు ఉదయం అక్కడి నుంచి రథోత్సవం బయలుదేరి ద్రాక్షారామ క్షేత్రం దగ్గరికి వచ్చిన తర్వాత స్వామివారు వసంతోత్సవం, చక్రోత్సవం చక్రస్నానంలో చేసుకుంటారు. కాబట్టి రేపటితోటి పాంచాహ్నిక దీక్ష కళ్యాణ మహోత్సవం.
ద్రాక్షారామ శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా ఇరవయో తారీఖు సాయంకాలం చేసుకున్నాం. అదేవిధంగా నిన్నటి రోజు ఇరవై ఒకటో తారీఖు సదస్యం చేసుకున్నాం, పండిత సత్కారాలు కూడా చేసుకున్నాం. ఈ రోజునే శ్రీ స్వామివారికి అత్యంత వైభవంగా జరిగే రథోత్సవాన్ని, అంటే కళ్యాణం చూడలేని భక్తులకు స్వామి రథోరుడై వారి చెంతకు వచ్చే విధంగా ఒక నూతన రథాన్ని గత సంవత్సరం తయారు చేసుకున్నాం. ఆ రథానికి అత్యంత వైభవంగా అలంకారాలు చేసుకుని స్వామివారిని కూడా అలంకారం చేసి ఈ పురవీధుల్లో రథోత్సవం అత్యంత ఘనంగా జరుగుతుంది. ఈ రథోత్సవానికి గ్రామస్తులు ఎంతగానో సహకరించి ఈ రథాన్ని తీసుకురావడానికి కానీ తీసుకువెళ్ళడానికి కానీ వారి యొక్క యూత్ యూత్ అంతా కూడా చాలా ఉత్సాహంగా ఈ రథాన్ని తీసుకుని వెళ్తున్నారు ముందుకి. ఏ విధమైన ఆటంకాలు కాకుండా పోలీసు వారు, దేవాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. అలాగే దారి పొడవునా కూడా భక్తులందరూ కూడా ఈ యొక్క భక్తులకి ఏ విధమైన అసౌకర్యాలు కూడా మంచినీరు, మజ్జిగ, అలాగే డ్రింక్స్, టీలు అన్ని కూడా ఇస్తున్నారు. ఈ యొక్క గ్రామ గ్రామస్తులందరూ కూడా ఈ సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సంతోషం.